అటల్ ఇన్నోవేషన్ మిషన్, సమగ్ర శిక్ష మరియు విద్యాశాఖ సంయుక్త ఆధ్వర్యంలో కర్నూలులో జిల్లా స్థాయి మూడు రోజుల అటల్ టింకరింగ్ ల్యాబ్ శిక్షణ వర్క్ షాప్ విజయవంతంగా ముగిసింది. కర్నూలు డీఈఓ ఎస్ శామ్యూల్ పాల్ దర్శకత్వంతో నిర్వహించిన ఈ శిక్షణ కార్యక్రమం కర్నూలు జీజీహెచ్ హై స్కూల్ కింగ్స్ మార్కెట్లో జరిగింది.
కర్నూలు జిల్లా
అయితే ఈ వర్క్ షాప్కు సాంకేతికత భాగస్వామ్యంగా హైదరాబాద్కు చెందిన సివిట్రానిక్ సంస్థ సేవలు అందించింది. అయితే ముంపుకు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డిఐఓ శామ్యూల్ పాల్ శిక్షణను విజయవంతంగా పూర్తి చేసుకున్న హెచ్ఎంలు, టీచర్లకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి రంగమ్మ, జిల్లా శిక్షణ బృందం, ఏటీఎల్ ఇన్ఛార్జీలు, హెడ్ మాస్టర్లు మరియు టీచర్లు పాల్గొన్నారు.
Day workshop for Atal Tinkering Labs సంబంధించినటువంటి హెడ్ మాస్టర్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఈ యొక్క ప్రోగ్రాంలో thirteen head masters మరి how to strengthening the Atal Tinkering Labs at their school level అనే విషయాల గురించి ఇక్కడ మెంటర్ చక్కగా వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చిన టీచర్స్ని అడిగితే, ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మేము వెరీ ఇన్నోవేటివ్ థింగ్స్, ఇంతవరకు తెలియని విషయాలు నేర్చుకున్నాం సార్, చాలా మాకు ఎగ్జైట్మెంట్ ఉంది. ఈ విషయాలు, కొత్త విషయాలు, ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండ్, పిల్లలకి ఏం చెప్పాలనే విషయాలు, ఇన్నోవేటివ్ థింగ్స్ అనేవి నేర్చుకున్నాము. నిజంగా మేము వెళ్ళి స్కూల్స్లో వెళ్ళి మా పిల్లలకి చెప్పి, మా పిల్లలు కూడా ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ చేయడానికి వాళ్ళు మేము ఎంతగానో ఎంకరేజ్ చేస్తాం, ఎంతగానో కోఆపరేషన్ ఇస్తాం. ఈ విధంగా ట్రైనింగ్ల ద్వారా మన పిల్లలను నిజంగా ప్రజెంట్ అడ్వాన్స్ టెక్నాలజీలోకి ఎంటర్ చేయడానికి అది ఒక మంచి ప్లాట్ఫామ్ కర్నూలు జిల్లాలో ఉంది. రాష్ట్రంలో ఎక్కువ ప్రాజెక్ట్స్ కూడా మన మన జిల్లాకి ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్స్ కూడా ఎక్కువ మన జిల్లాలో ఇవ్వడం జరిగింది. కాబట్టి నిజంగా ఒక ఒక మిషన్ మోడ్లో ఈ యొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్స్ గురించినటువంటి ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ మన జిల్లాలో ప్రారంభం కావడం, దీంట్లో ఒక మంచి డెడికేటెడ్ టీం రావడం, ఇక్కడి నుంచి state of the teacher resource person కూడా చక్కగా ట్రైనింగ్ మన టీచర్లకు, హెడ్ మాస్టర్ ఇవ్వడం, తద్వారా ఫీల్డ్ లెవెల్లో మరి రూరల్లో ఉన్నటువంటి ఎక్కువ భాగం స్కూల్స్లో ఇచ్చాం. అటువంటి ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో ఉన్న పిల్లల్ని కూడా ఈ ప్రజెంట్ ట్రెండ్కి అనుకూలంగా ఈ టీచర్ వెళ్ళి వాళ్ళకి చెప్పడం, వాళ్ళకి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ నేర్పించడం, వాళ్ళు కూడా ఇన్నోవేటివ్ థాట్స్, వాళ్ళలో వచ్చేటువంటి థాట్స్తో వాళ్ళు ఓన్గా ప్రాజెక్ట్స్ ప్రిపేర్ చేసే విధంగా మా టీచర్లు తర్ఫీదు పొందారు, హెడ్ మాస్టర్ తర్ఫీదు పొందారు. అటువంటి టెక్నాలజీ ప్రతి ఒక్క స్కూల్ ఇంప్లిమెంట్ చేసి నిజంగా రాబోయే రోజుల్లో కర్నూలు ఒక మంచి బ్రాండ్ ఫర్ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్కి తగిన విధంగా చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తాం. ఈ ట్రైనింగ్ కూడా ఎంతో ఉపయోగకరంగా మా టీచర్లందరికీ ఉంది.